నమస్తే అండి. సనాతన ధర్మము సైన్స్ కార్యక్రమానికి స్వాగతం. అతి ప్రాచీన కాలం నుండి భారతీయులు అనుసరిస్తున్న జీవన విధానం అదే సనాతన ధర్మం. భారతదేశంలో మతము అనే భావన ప్రపంచంలోని ఇతర దేశాలతో పోలిస్తే భారతదేశంలో చాలా భిన్నంగా ఉంటుంది. ప్రాచీన భారతీయులు సశాస్త్రీయమైన విషయాలతో మానవ జీవన విధానాన్ని నిర్దేశించారు. వాళ్ళు నిర్దేశించిన మార్గాన్ని అనుసరించడమే భారతీయుల ధర్మం. ప్రతి చిన్న విషయాన్ని కూడా వారు చాలా అద్భుతంగా విశ్లేషించి, ఆలోచించి, పరిశోధించి మనకు మార్గాన్ని నిర్దేశం చేశారు. అయితే ఇవాళ మనము మన ప్రాచీన ఋషులు నిర్దేశించిన మార్గాన్ని వదిలేసుకొని రకరకాలుగా మన ప్రవర్తనలు ఉంటున్నాయి. అవే దుఃఖ కారణమవుతున్నాయి. ప్రాచీన భారతీయులు మతము అనే దాన్ని ఏ దృక్కోణంలో చూశారు అంటే, మతానికి పరాకాష్ట మోక్షము. మోక్షాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ మార్గమైతే మోక్షాన్ని చేరుస్తుందో, ఏ మార్గమైతే మోక్షాన్ని ఇస్తుందో అలాంటి మార్గం కోసం ప్రాచీన భారతీయులు నిరంతరం అన్వేషిస్తూనే వస్తున్నారు. అలా ప్రాచీన భారతీయులు మన కోసం నిర్దేశించిందే సనాతన ధర్మం. సనాతన ధర్మము అంటే వీళ్ళు ఎవరిని ఆరాధించారు? విదేశాల్లోనే కాదు, చాలా చోట్ల భగవంతుడు అంటే అతడు మనలాగే ఉంటాడని, అతడికి మనలాగే కళ్ళు, చెవులు, కాళ్ళు, చేతులు ఇలా ఉంటాయని చెప్పేసి అందరూ భావిస్తూ ఉంటారు. కానీ సనాతన ధర్మంలో ఆ భావన అనేది లేదు. ప్రకృతిలోని సశాస్త్రీయమైన విషయాలను పరిగణలోకి తీసుకొని మనకు ఒక అద్భుతమైన మార్గాన్ని మన పూర్వీకులు నిర్దేశించారు. అయితే మనం ఆ మార్గాన్ని అనుసరిస్తున్నామా? ఆ మార్గాన్ని అర్థం చేసుకుంటున్నామా? అర్థం చేసుకునే ముందుకు సాగుతున్నారా అన్న విషయాలను మనం ఒకసారి మననం చేసుకోవాలి. ప్రాచీన భారతీయులు అనుసరించిన ఆ మతం ఏమిటి? ఎవరిని దేవతలుగా భావించారు? మనకు స్వాతంత్రం వచ్చే నాటికి యూరోపియన్లు ఎగతాళిగా మాట్లాడేవాళ్ళంట. భారతదేశ జనాభా ముప్పై కోట్లు, భారతదేశంలో ఉండే దేవుళ్ళ సంఖ్య ముప్పై మూడు కోట్లు అని. సనాతన ధర్మంలో వివిధ రకాల దేవుళ్ళు ఎందుకున్నారు? ఎవరిని దేవుళ్ళుగా భావించారు? చాలామందికి సందేహాలు వస్తూ ఉంటాయి. మన వాళ్ళు సశాస్త్రీయమైన విషయాలపైనే ఆధారపడి ఈ అద్భుతమైన సనాతన ధర్మ మార్గాన్ని ఏర్పాటు చేశారు. ఏమిటి ఆ సైన్స్?
ఏమిటి ఆ శాస్త్రీయమైన విషయాలు? ఒకసారి మనం ఆ లోతుల్లోకి వెళ్ళి పరిశీలిద్దాం. ప్రాచీన భారతీయులు ప్రకృతి ఆరాధకులు అని చెప్పి మనం అనుకున్నాం కదా. మరి ప్రకృతిలో మనకు నిరంతరం కనిపించే దేవతలు మనకు నిరంతరం కనిపిస్తూ ఉంటారు. వాళ్ళ ఉనికిని మనం అనుభవిస్తూ ఉంటాం, అయినా మనం పట్టించుకోం. మరి ఎవరు వాళ్ళు? ఏమిటి వాళ్ళ పవర్? ప్రాచీన భారతదేశంలో బౌద్ధము, జైనము, అనేక మతాలు కూడా వాళ్ళ ఉనికిని ఒప్పుకున్నారు, ఒప్పుకొని వారిని అనుసరించారు. మనకు ప్రత్యక్షంగా కనిపించే దేవతలు ఎవరయ్యా అంటే పంచభూతాలు. వాళ్ళని నిరంతరం మనం చూస్తూ ఉంటాం. ఎలా చూస్తూ ఉంటాం? ఎందుకు వాళ్ళని దేవతలు అన్నారు? పంచభూతాలు అంటే భూమి, ఆకాశం, అగ్ని, నీరు, వాయువు. ఈ ఐదింటిని పంచభూతాలు అన్నారు. వీరిని ప్రాచీన భారతీయులు దేవతలుగా ఆరాధించారు. ఎలా ఆరాధించారు? ఎందుకు ఆరాధించారు? అసలు వీళ్ళు దేవతలేనా? మనం వీళ్ళని దేవతలుగా ఎందుకు ఒప్పుకోవాలి? ఇలాంటి సందేహాలు చాలా మనకు వస్తూ ఉంటాయి. శాస్త్రీయంగా మనం కూడా చిన్న విశ్లేషణ చేసి చూద్దాం. భూమి, సాధారణంగా భౌతికవాదులు, నాస్తికవాదులు వీళ్ళందరూ కూడా ఆ భూమి అంటే ఏముంది, మట్టి. ఆ మట్టిని మనం తొక్కుతూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం, వాటిని అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనే భావంతో వాళ్ళు ఉంటారు. కానీ సనాతన ధర్మంలో భూమాత అంటారు. ఎందుకంటే ఇక్కడే జన్మించాము, ఇక్కడే మరణిస్తాము, ఇక్కడే ఆమె ఒడిలోనే మనం జీవిస్తాము. అందుకే మనం భూమాత అన్నాం. మరి ఈ భూమాతకు ప్రాణం ఉందా? సైంటిఫిక్గా ఒకసారి చూద్దాం. మనము కొన్ని విత్తనాలను తీసుకొని భూమిలో వేసినప్పుడు ఆ విత్తనాలు మొలకెత్తుతాయి కదా. మరి అదే విత్తనాలను తీసుకొని కాల్చిన ఇటుకలు ఉంటాయి. ఆ ఇటుకల మీద వేసి చూడండి, మొలుస్తాయేమో? మొలవవు. అంటే కాల్చిన మట్టి చనిపోయిన మట్టి, నిరంతరం మనం చూసే మట్టి సజీవమైన మట్టి. అంటే ఆ మట్టిలో మాత్రమే ఈ మొలకలు ఉత్పన్నమవుతాయి. ఆ మొలకలు అక్కడే మొలుస్తాయి. కాల్చిన ఇటుకల మీద మొక్కలు మొలవవు. మరి మన భూమి లేకపోతే మరో ఆవాసం ఉందా? మన శరీర నిర్మాణం కూడా అనేక ఖనిజాల నిర్మాణం. మన శరీరం మొత్తం కూడా పంచభూతాలతో నిర్మించబడింది అని మన ప్రాచీన ఋషులు చెప్పారు. ఇవాళ ఆధునిక సైంటిస్టులు కూడా మన శరీర నిర్మాణం అంతా కూడా అనేక రకమైన ఖనిజాలతో తయారు చేయబడింది అని చెప్పి నిర్ధారించారు. రెండు, నీరు. మన శరీరంలో డెబ్బై శాతం పైగా నీరుంది. మన భూమి మీద డెబ్బై శాతం పైగా నీరుంది. నీరు లేకపోతే జీవం మనుగడ అనేదే సాధ్యం కాదు. మూడు, అగ్ని. మనము ఇవాళ అగ్నిని ఏమంటున్నాము? ఏదో మంట పెట్టుకుంటున్నాము, వంట చేసుకుంటున్నాము, పోతున్నాయి, అంతవరకే వాడుతున్నాం అనుకుంటున్నారు. కానీ మనిషి శరీరంలో కూడా అగ్ని ఉంది. మనం ఇప్పటిదాకా అనుకున్నాం సకల ఖనిజాలు ఉన్న భూమి, నీరు, అగ్ని కూడా ప్రజ్వలిస్తూ ఉంది, అంటే ఒక ఉష్ణాన్ని కలిగిస్తూ ఉంది. ఆ ఉష్ణము లేకపోతే మన శరీరం చల్లబడిపోతుంది. చల్లబడిపోయింది అంటే మనిషి మరణాన్ని చేరుకున్నాడు అని అర్థం. అగ్ని అనేది మనల్ని బ్రతికిస్తూ ఉంది. ఇక వాయువు, సరే ఇప్పటిదాకా చూసాం భూమి, అగ్ని, నీరు ఇవన్నీ కళ్ళకు కనిపిస్తాయి. మరి ఈ వాయువు, ఈ గాలి మనకు కనిపించదు. మరి కనిపించని గాలిని మనం ఎట్లా గుర్తించగలుగుతున్నాము? మనం స్పర్శ ద్వారా గాలి వీస్తోంది, గాలి ఉంది అని మనం కనుక్కోగలిగాం. సైన్స్ అభివృద్ధి చెందిన తర్వాత ప్రాణవాయువు, ఆక్సిజన్ లేకుండా మనిషి బతకలేని స్థితి. మనిషే కాదు, చాలా జీవజాలం కూడా ఆక్సిజన్ లేకపోతే జీవించలేదు. మరి అలాంటి ఆక్సిజన్ గాలిలో సమ్మిళితమై ఉంది అంటే మన శరీరంలో ఆక్సిజన్తోనే మనం జీవించగలుగుతున్నాం. ఇక చివరిది ఆకాశం. ఆకాశం వల్ల ఏముంది? ఇవాళ సైంటిస్టులు చెప్తున్నది ఏంటంటే, స్పేస్ నుంచి అనేక కాస్మిక్ కిరణాలు, కాస్మిక్ ఎనర్జీ మనకు చేరుతూ ఉండడం వల్లనే మనం జీవించగలుగుతున్నాం. కాస్మిక్ ఎనర్జీ మనల్ని జీవింపజేస్తోంది. నిజానికి ఇవాళ సైన్స్ ఏం చెప్తూ ఉందంటే, సకల ఖగోళ రాశులన్నీ కూడా ఒకదాంతో ఒకటి ఇంటర్ కనెక్ట్ అయిపోయి ఒక వల లాంటి పదార్థాన్ని ఆధారం చేసుకొని అవన్నీ తిరుగుతున్నాయి ఖగోళ రాశులన్నీ కూడా అని చెప్పేసి ఇవాళ సైంటిస్టులు భావిస్తున్నారు. సరే, ఇప్పుడు పంచభూతాల్లో ఐదుగురి గురించి మనం తెలుసుకున్నాం. మరి వీరిని భారతీయులు ఎందుకు దేవతలుగా పూజించారు? ఎందుకు దేవతలుగా భావిస్తున్నారు? ఇక్కడ మన శరీరంలో ఎవరైతే వీళ్ళు ఉన్నారో మన చుట్టూ ప్రకృతిలో కూడా ఈ పంచభూతాలు ఉన్నారు. ఇప్పుడు ఎక్కడో చంద్రుడు పౌర్ణమి రోజున సముద్రము చంద్రుడి ఆకర్షణకు గురై ఆటుపోట్లు ఎక్కువ అవుతాయి. వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న చంద్రుడే మన సముద్రంలోని జలాల మీద ప్రభావం చూపిస్తున్నప్పుడు ఇదే పంచభూతాలు మన చుట్టూ ఆవరించి ఉండి మనలో ఉన్న ఆ పంచభూతాలు, బయట ఉన్న పంచభూతాలు ఒకదాని మీద ఒకటి ప్రభావం ఖచ్చితంగా చూపిస్తాయి కదా. సరే, ఎందుకు దేవతలుగా భావించారు? సనాతన ధర్మంలో ప్రధానంగా మంచి చేసేవాళ్లను దేవతలు, చెడు చేసేవాళ్లను రాక్షసులు అనే భావన ఉంది. మనకు ఈ పంచభూతాలు లేకపోతే మన మనుగడే లేదు. మరి ఈ పంచభూతాలను ఎందుకు ఆరాధించాలి? ఈ పంచభూతాలు ఆగ్రహిస్తే మనిషి మనుగడ చాలా దుర్భరంగా మారుతుంది. చిన్న ఎగ్జాంపుల్, భూకంపం వచ్చేస్తే మనం చూస్తూ ఉన్నాము, పిట్టల్లా మనుషులు రాలిపోతారు, పేకమేడల్లాగా ఇళ్ళు కూలిపోతాయి. భయంకరమైన విపత్తును మనం చూస్తాం. అంటే భూమి ప్రశాంతంగా ఉన్నప్పుడు మనకెంత సౌకర్యాన్ని, మనకెంత ఆనందాన్ని ఇస్తుందో, ఆగ్రహించినప్పుడు ఆ రకమైన కష్టాన్ని కూడా కలిగిస్తుంది. ఇక రెండు, అగ్ని.
అగ్నిని మనము స్వల్పంగా వాడుకుంటూ వంట చేసుకోవడానికి వాడుకుంటాం, అనేక రకాలుగా మన అవసరాలకు వాడుకుంటున్నాం. అంటే మన కంట్రోల్లో ఉన్నంత వరకు అగ్ని మనకు మంచి చేస్తూ ఉంటుంది. కానీ మన కంట్రోల్ తప్పిపోయినప్పుడు, అగ్ని ఆగ్రహించి భయంకరమైన అగ్ని ప్రమాదాలు ఏర్పడినప్పుడు మనిషి పురుగులా కాలిపోతాడు. మనిషి ఆ అగ్ని యొక్క ఆగ్రహాన్ని తట్టుకోలేడు. అదేవిధంగా నీరు నీరు మనం గ్లాసులు తీసుకుని చల్లటి నీళ్లు తాగుతాము, అనేక అవసరాలకు నీటి నీటిని వాడుకుంటున్నాం. కానీ అదే నీరు ఆగ్రహిస్తే, అదే సునామీలు ఉత్పన్నమైతే, తుఫాన్లు వస్తే మనిషి దాని ముందు చిన్న పురుగులాగా కూడా నిలబడలేడు. ఇక వాయువు, గాలి. రాత్రిపూట పడుకున్నప్పుడు లేదా మేడపైన ఉన్నప్పుడు చల్లగా గాలి వీచిందంటే హాయిగా అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో అయితే ఫ్యాన్ వేసుకుంటాం, సరే చల్లగా మనం ఆస్వాదిస్తాం. అలాగే ఆ గాలిలో ఆక్సిజన్ పీల్చుకుంటాం, మిగతా వాయువులను వదిలేస్తాం. కానీ అదే గాలి బీభత్సాన్ని సృష్టించినప్పుడు మనిషి దాన్ని కంట్రోల్ చేయలేడు, మనిషి ఆ ఆగ్రహాన్ని తట్టుకోలేడు. ఇక ఆకాశం, ఆకాశం నుండి ఎలాంటి విపత్తులు సంభవిస్తాయో మనకు తెలియదు. ఆకాశం నుండి ఉల్కాపాతాలు వస్తాయో, భూమి చుట్టూ ఉన్న ఓజోన్ పొర ఉండొచ్చు, వీటికి చిల్లులు ఏర్పడితే ఇవాళ క్యాన్సర్ లాంటి జబ్బులు వస్తున్నాయని చెప్పి సైంటిస్టులు చెప్తున్నారు. ఇట్లా ఆకాశం కూడా మన మీద తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. మరి ఎందుకు భారతీయులు వీరిని ఆరాధించారు? ఎప్పుడైతే మనము మన మనసులో ఏ భావాన్ని అయితే మనము సంకల్పిస్తామో, కోరుకుంటామో, ప్రగాఢంగా నమ్ముతామో అవి ఖచ్చితంగా ప్రకృతిని ప్రభావితం చేస్తాయి అని చెప్పేసి ప్రాచీన సనాతన ధర్మవాదులు, ప్రాచీన ఋషులు కనుక్కున్నారు. ఇక్కడ అగ్నిని ప్రార్థిస్తే అగ్ని ఖచ్చితంగా మన సంకల్పాన్ని అర్థం చేసుకొని మనకు అనునయంగా, అంటే మనకు మంచి మాత్రమే చేస్తాడు. అదేవిధంగా జలము, అదేవిధంగా వాయువు, అదేవిధంగా భూమాత, అదేవిధంగా ఆకాశం, వీళ్ళందరూ కూడా మనం వీరిని ప్రార్థించినప్పుడు మన భావనలు అర్థం చేసుకుంటారు, మన సంకల్పాన్ని అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకుంటారు కాబట్టే వాళ్ళు మనం ఆశీర్వదిస్తారు. వాళ్ళు మనల్ని ఏ ఆపద కలగకుండా, వారి వల్ల ఎలాంటి ఆపద కలగకుండా మనల్ని సంరక్షిస్తారు అన్న భావనలు ప్రాచీన ఋషుల్లో ఉండబట్టే వీరు పంచభూతాలను నిరంతరం ఆరాధించారు. వీరితో పాటు మనకు ప్రతిరోజు ప్రత్యక్షంగా కనిపించే దైవం ఎవరయ్యా అంటే సూర్యభగవానుడు. ఇవాళ మనకు సూర్యుడు లేకపోతే మన గ్రహాలు లేవు. అదేవిధంగా మనిషి మనుగడ, జీవజాలం మనుగడ లేదు. మనము గమనిస్తూ ఉంటాం, ఒక వారం రోజులు మనకు మేఘాలు కమ్ముకుని పోయి సూర్యుడు కనిపించకపోతే అదో రకమైన మానసిక అశాంతికి మనిషి గురవుతాడు. ఎండ రాగానే అమ్మయ్య ఎండ వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అదే రకంగా సూర్యరశ్మి వల్ల మనకు అనేకమైన ఆరోగ్యాలు కలుగుతూ ఉంటాయి.
అందుకే ప్రాచీన భారతీయులు వీరందరినీ కూడా దేవతలుగా భావించారు. మరి వీరిని కోరితే కోరికలు జరుగుతాయా? ఇవాళ మన సైన్స్ ఎంతవరకు డెవలప్ అయిందయ్యా అంటే లా ఆఫ్ అట్రాక్షన్. ఇవాళ చాలామంది అంటూ ఉంటారు, నువ్వు బలంగా సంకల్పించుకో, నీ సంకల్పాన్ని ప్రకృతి వింటుంది, నీ సంకల్పాన్ని విశ్వం వింటుంది, నీ సంకల్పాన్ని పంచభూతాలు వింటాయి, నీకు ఏది జరగాలనో ఏమి ఇవ్వాలనో అవన్నీ వాళ్ళు ఇస్తారు అన్నది ఇవాళ సైన్స్ కూడా ఒప్పుకుంటున్న ఒక సత్యం. అందుకే మన ప్రాచీన ఋషులు మనకు అద్భుతమైన సనాతన ధర్మాన్ని అందించారు. అద్భుతమైన శాస్త్రీయమైన ప్రకృతిని ఆరాధించడం నేర్పించారు. మనిషి సుఖ సంతోషాలతో జీవించాలి, ఆ జీవించినంత కాలము ఆనందంగా జీవించాలి, చివరికి మనిషి మోక్షాన్ని చేరుకోవాలి. ఇదే భావనతోనే భారతదేశంలో మత భావనలు అభివృద్ధి చెందాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.